అక్షయ ఇంటి నుంచి వెళ్ళిపోగానే నిహారిక కృష్ణబాబు బెడ్రూమ్లోకి వెళ్తారు ఇదంతా కూడా నేను ఆడిచ్చిన నాటకం అని చెప్పి నిహారిక కృష్ణకు చెప్తూ ఉంటుంది కృష్ణబాబు షాకింగ్గా నిహారిక వైపు చూస్తూ ఉంటాడు నువ్వు ఆడిచ్చిన నాటకమా అని కృష్ణ నిహారికను అడుగుతూ ఉంటే పూజారి నారాయణరావు ఇంట్లో కావేరి ఉంటుంది కదా కావేరికి డబ్బులు ఎర్రగా వేసి ఈ నాటకం అంతా ఆడిచ్చాను అని చెప్పి నిహారిక కృష్ణకు చెప్తూ ఉంటే అవును బంగారం ఆ అక్షయ ఇంటి నుంచి బయటికి పంపించడమేనా లేకపోతే దాని వెనక ఏదైనా స్కెచ్ ఉందా అని చెప్పి కృష్ణ అడుగుతూ ఉంటాడు లోకల్ కాదు ఇంటర్నేషనల్ స్కెచ్ ఉంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది ఏంటో చెప్పు బంగారం అని చెప్పి కృష్ణ అంటూ ఉంటే ఇప్పుడు కాదు తర్వాత చెప్తానని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది ప్లీజ్ బంగారం చెప్పు చెప్పు అని చెప్పి కృష్ణ అంటూ ఉంటే నిహారిక చెప్పకుండా రూమ్లో నుంచి బయటకు వెళ్తూ ఉంటే ఎదురుగా అవని ఉంటుంది అవనిని చూసి నిహారిక కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటారు అవని కూడా షాకింగ్గా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి